అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది పన్నెండు ఎకరాలు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి యాభై ఏడు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఈ లొకేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఇది పామాయిల్ తోట అండి. యాభై ఎకరాల పామాయిల్ తోట, దాని పక్కన కొబ్బరి తోట ఉంటుంది. ఆ పక్కని మనం ఏదైతే పన్నెండు ఎకరాల పామాయిల్ తోట ఉందో అది చూస్తున్నామండి. ఇప్పుడు మొక్క తోట సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు ఉంటుందండి మొక్క తోట వచ్చేసి. సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా చాలా జెన్యున్గా ఉంటాయి. ఇది తార్ రోడ్డు, తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుందని మనం చెప్పవచ్చు. రోడ్డు ఫేసింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి ఈ సైట్కి. తార్ రోడ్ ఫేసింగ్ తక్కువే ఉంటుంది. మిగతా సుమారుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ నుంచి థర్టీ ఫీట్ రోడ్ అనేది ప్రజెంట్ అయితే ఈ సైట్ను ఆనుకొని ఉంటుండే మట్టి రోడ్డు. సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. పన్నెండు ఎకరాలండి మొత్తం. సైట్ చుట్టూ కూడా నెంబర్ వన్ క్వాలిటీతో ఫెన్సింగ్ పోల్ అనేది వేయడం జరిగిందండి. ఫెన్సింగ్ పోల్స్ అనేవి వేయడం జరిగింది. రాక్ ఫెన్సింగ్ పోల్ అండి, రాయితో తయారు చేసిన ఫెన్సింగ్ పోల్ అనే మనం చెప్పుకోవచ్చు. మొత్తం పన్నెండు ఎకరాలు పూర్తిగా ఎర్రనేల వస్తుందండి. పూర్తిగా ఎర్రనేల వస్తుంది. ఎక్కడికక్కడ జీరో లెవెలింగ్లో ఉంటుంది సైట్ వచ్చేసి. ఎక్కడికక్కడ జీరో లెవెలింగ్లో ఉంటుంది సైట్ వచ్చేసి. మొత్తం పన్నెండు ఎకరాలు. ఎకరం ధర ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇరవై మూడు లక్షలు ఫైనల్ చెప్తున్నారు. మనకి ఇరవై లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇరవై లేదా ఇరవై ఒక లక్షకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పవచ్చు. ఈ ఏరియాలో అయితే మాత్రం వాతావరణం చాలా బాగుంటుంది. ఈ సైట్ అయితే ఇంకా బాగుంటుందండి. ఇది రోడ్డు ఆనుకుని ఉంటుందని మనం చెప్పవచ్చు. సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల లోపేనండి మొక్క. ఎక్కడికక్కడ డ్రిప్ అనేది మీరు వీడియోలో చూడడం జరుగుతుంది. పూర్తిగా ఎర్రనాల అనేది మనకి వస్తుంది. మొత్తం పన్నెండు ఎకరాలు. ఎకరం ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇరవై మూడు లక్షలు ఫైనల్ అండి. ఇరవై మూడు లక్షలు ఫైనల్ చెప్తున్నారు. మనకి ఇరవై లేదా ఇరవై ఒక లక్షకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. బిట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది రాక్ పోల్ అండి, రాయి స్తంభం. మనకి ఫెన్సింగ్ అనేది వేయడం జరిగిందండి. చాలా క్వాలిటీ ఫెన్సింగ్ పోల్స్ అనేవి మనకి చుట్టూ కూడా మనకి వేయడం జరిగింది. సైట్ అయితే ఏ విధంగా ఉంటుందనేది వీడియో మొదట్లో మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి. తార్ రోడ్డు ఫేసింగ్ అనేది సైట్ దగ్గర వరకు ఉంటుందండి. అక్కడ నుంచి ఇరవై ఐదు అడుగులు వెడల్పుతో గ్రావెల్ రోడ్డు అనేది మనకి ఉంటుందని మనం చెప్పవచ్చు. ఇదేనండి రోడ్డు. రాక్ ఫోలు ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి సైటు. ఇరవై లేదా ఇరవై ఒక లక్షకి మనకి ఫైనల్గా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. బిట్టు జీరో లెవెలింగ్లో ఉంటుందండి. ఎక్కడికక్కడ మనకి డ్రిప్ అనేది సెట్ చేయడం జరిగింది. చుట్టూ కూడా మనకి ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఫెన్సింగ్ పోల్స్ అనేది మనకు వేయడం జరిగింది. బోర్లు అనేవి రెండు ఉన్నాయి. సోలార్ బోర్ కూడా ఉందండి ఈ సైట్లో. సోలార్ బోర్ కూడా మనకి ఉంది. ఇదేనండి రోడ్డు. సుమారుగా ఇరవై ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది రోడ్డు. సుమారుగా రెండు వందల మీటర్ల వరకు ఉంటుందండి రోడ్డు పొడవు అనేది. మనకు సైట్ కానుకొని రెండు వందల పొడవు అయితే ఉంటుందని మనం చెప్పవచ్చు. తార్ రోడ్డు అనేది సైట్ వరకు ఉంటుంది. బిట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి ఈ సైటు. మొత్తం పన్నెండు ఎకరాలు, ఎకరం ధర ఇరవై లేదా ఇరవై ఒక లక్షకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు చూడవచ్చు, తార్ రోడ్ నుంచి ఇది మనకి రోడ్డు అనేది, మట్టి రోడ్డు అనేది, గ్రావెల్ రోడ్డు అనేది ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియోలో చూస్తున్నారు. మనకి ఇది రేకులు హౌస్ అండి. రేకుల హౌస్ ఒక ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీలు అయితే ఈజీగా ఉండడానికి అయితే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. మనకి ఈజీగా రెండు ఫ్యామిలీలు అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే సోలార్ బోర్ అనేది కూడా మీరు వీడియోలోను చూడవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. పూర్తిగా మీకు కావాల్సినట్లయితే.